వైసీపీ నుంచి tirumala వెళ్లే మహిళా ప్రయాణికుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవ్వడంతో కూటమి ప్రభుత్వం tirumala కొండపైకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. అయితే tirumala కొండపైకి వెళ్లే మహిళా భక్తులకు ఉచిత బస్ పథకం వర్తిస్తుందని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు తెలిపారు. ఘాట్ రోడ్ అయినందున ఆ బస్సులో సిట్టింగ్ వరకే అనుమతి ఉంటుందని చెప్పారు. అయితే ఎలక్ట్రిక్ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉండదని కొనకళ్ళ పేర్కొన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళలకు స్మార్ట్ కార్డులను అందజేస్తామని ఆ సంస్థ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. అయితే మంగళవారం శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో ఆయన మాట్లాడుతూ ఉచిత ప్రయాణానికి ఆధార్ జిరాక్స్ కాపీలను కూడా అనుమతించాలని ఆదేశించామన్నారు. అయితే ఈ పథకం ద్వారా రోజుకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లక్షల మంది ప్రయాణం చేస్తారని అంచనా వేశామని, అయితే పథకం ప్రారంభమయ్యాక తొలి ఐదు రోజుల్లో రోజుకు సగటున పద్దెనిమిది లక్షల మంది ప్రయాణించారని తెలిపారు. విద్యార్థుల బస్సుల్లో స్త్రీ శక్తి వర్తించదన్నారు. అయితే ఈ పథకం కొన్ని డిపోల్లో వంద శాతం, తుని డిపోలో నూట ఆరు శాతం నమోదైందని తెలిపారు. అయితే ఈ పథకం అమలు తీరుపై మహిళలు సంతృప్తిగా ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. ఆర్టీసీకి ఒక వెయ్యి నూట యాభై కొత్త బస్సులు రాబోతున్నాయని, అందుకు ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చాయని తెలిపారు. ఉచిత బస్ ప్రయాణంపై వైసీపీ తీవ్ర విమర్శలు చేసింది. వైసీపీ నేత ఆర్కే రోజా మాట్లాడుతూ చంద్రబాబు మేనిఫెస్టో ఎన్నికల ముందు ఓడమల్లన్న చందంగా తయారైందన్నారు. అయితే స్త్రీ శక్తి పేరుతో స్త్రీలకు స్త్రీలను దగా చేశారన్నారు. అయితే పదహారు రకాల బస్సులు ఉన్నాయని, ఇప్పుడు ఐదు బస్సులకు మాత్రమే అమలు చేస్తున్నారని తెలిపారు. పద్నాలుగు నెలల తర్వాత స్త్రీ శక్తి బస్సు ప్రారంభించారని, లోకల్గా తిరిగే బస్సుల్లో మాత్రమే ఉచిత బస్సులకు అమలు చేశారని తెలిపారు. రాష్ట్రం మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ అని చెప్పి ఈ రోజు ఆంక్షలు పెట్టడంపై ఆమె మండిపడ్డారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం కోతల ప్రభుత్వం అని మరోసారి నిరూపించుకుందని తెలిపారు. tirumala, అన్నవరం, విజయవాడ, శ్రీశైలం పుణ్యక్షేత్రాలకు ఉచిత దర్శనం లేదన్నారు. అయితే పల్లె వెలుగు బస్సులోనే పంపిస్తామని ఎన్నికల ముందు చెప్పారని, మహిళల్ని మోసం చేయడమే పనిగా పెట్టుకున్నారని తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రశ్నించడం లేదన్నారు. సూపర్ సిక్స్ హిట్ కాదు, సూపర్ ఫ్లాప్ అని పేర్కొన్నారు. తిరుపతి నుంచి tirumalaకు ఉచిత బస్సు ప్రయాణం లేదని, శ్రీశైలంకు విజయవాడ దుర్గమ్మ గుడికి సింహాచలం ఉచిత ప్రయాణం లేదన్నారు. అయితే tirumala వెళ్లే మహిళా ప్రయాణికుల నుంచి వ్యతిరేకత వ్యక్తం అవ్వడంతో కూటమి ప్రభుత్వం tirumala కొండపైకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. tirumala కొండపైకి వెళ్లే మహిళా భక్తులకు ఉచిత బస్సు పథకం వర్తిస్తుందని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు తెలిపారు.
అంటే ఈరోజు మటుకు గత మూడు సింగళ్ళలో ఎనభై ఎనిమిది టికెట్లు కొట్టాం sir.
Only ladies zero ticket.
Only zero ticket Stree Shakti పథకం కింద. ఇంకొక మూడు సింగళ్ళు ఉన్నాయి.
ఇంతకుముందు ఎట్లా ఉండేది సార్ జీరో పథకం కన్నా ముందు?
హాఫ్ హాఫ్ అయిపోయింది సార్, పెరిగింది సార్, పెరిగింది. ఒక మాకు దాదాపుగా ఒక ట్వంటీ పర్సెంట్ పెరిగినారు సార్. ఇంకా అవగాహన లేదు, వస్తారు.
మీ పేరు?
నా పేరు కిరణ్ కుమార్ గౌడ్ సార్. ఇది Allagadda to Proddatur sir.
నాలుగు single
Six single sir. ఇప్పుడు మూడు సింగిల్ అయినాయి సార్.
మూడు సింగిల్ ఎనభై మంది
ఎనభై ఎనిమిది మందికి ఉచిత స్త్రీశక్తి కుట్టాం కొట్టాం సార్.
ఒక లేడీ కండక్టర్గా స్త్రీశక్తి పథకం ఎట్లా అమలు అవుతుంది, తర్వాత ఎంతమంది మహిళలు ఈ మూడు రోజులు ప్రయాణం చేస్తున్నారు చెప్పండి.
సెవెంటీ పర్సెంట్ లేడీస్ ఉన్నారు, థర్టీ పర్సెంట్ జెంట్స్ వస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి, రేషన్ కార్డు ఈ మూడిట్లో ఏదున్నా అలో చేస్తున్నాం.
అంటే ఇంత ఒక్కసారిగా కెపాసిటీ పెరిగింది కదా, ఏమైనా ఇబ్బందులు తలెత్తున్నాయా?
ప్రస్తుతానికైతే ఆ ఇబ్బంది రాలేదు, ఫ్యూచర్లో చెప్పలేము. ఏమంటే ఇప్పుడు కొత్త కాబట్టి కొంతమంది తెలిసి కొంతమంది తెలియక తెచ్చుకోవడం లేదు.
ఎంత పర్సెంటేజ్ పెరిగిందంటారు ప్రయాణం చేసే మహిళల percentage?
Thirty percent five fifty percent thirty మధ్యలో వచ్చేస్తుంది. అప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండింది, ఇప్పుడు వీళ్ళు సెవెంటీ అది థర్టీ అవుతుంది పర్సెంటేజ్.
ఫ్రీగా వచ్చినాం సార్.
ఎట్లా అనిపిస్తుంది?
మాకు సంతోషంగా ఉంది సార్.
పెట్టింది కదమ్మా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
ఇన్నాళ్ళు టికెట్ పెట్టి తిరిగారు కదా,
బాగుందిలే.
అదే ఫస్ట్ టైం ఎక్కుతున్నా, ఇప్పుడే వచ్చి పెట్టినా నుంచి నేను ఎక్కువ ఎక్కట్లేదు, మేలే కదా.
ఇంతకుముందు ఇన్నాళ్ళు టికెట్ పెట్టి పోయేదానివి కదా, ఇప్పుడు ఎట్లుంది నీకు?
ఇప్పుడు బాగుంది.
ఇంతకుముందు ఎట్లా తిరిగేదానివి?
ఒకరి మీద ఒకరు.
ఇంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
బాగానే ఉంది, పర్వాలేదు. మంచి పని చేశాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మంచి పని చేశాడు.
చాలా హ్యాపీగానే ఫీల్ అవుతుంది.
ఎక్కడి నుంచి ఎక్కడ వస్తున్నారమ్మా మీరు?
గోపాల నుంచి.
ఇంతకుముందు ఎంత టికెట్ పెట్టేవాళ్ళు?
ఓ ఫిఫ్ వంద రూపాయలు పెట్టేటోళ్ళం ఇద్దరికైతే, ఇప్పుడు బాగానే ఉంది.
ఎట్లా ఉంది మా ఉచిత బస్సు ప్రయాణం?
చాలా హ్యాపీగా ఉంది. లేడీస్ మటుకు చాలా బాగుంది.
ఎట్లా ఎట్లా ఉపయోగపడుతుంది మీకు, ఎట్లా అనిపిస్తుంది ఇది?
పర్వాలేదు, బాగానే ఉంది.
ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేశారు?
ముద్దనూరు నుండి ప్రొద్దుటూరుకు వచ్చాం.
గత
ఇప్పుడైనా పర్వాలేదు, బాగానే ఉంది.
ఉచితంగా పోతున్నావు కదా, బస్సులో ప్రయాణం చేస్తున్నావు, ఎట్లా అనిపిస్తుంది?
బాగానే బాగుంది సార్.
మీరు ఇంతకుముందు టికెట్ పెట్టి పోయేవాళ్ళు, ఇప్పుడు ఫ్రీగా పోతున్నారు, ఏమనిపిస్తుంది ఈ ప్రభుత్వం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
బాగానే ఉందిలే ప్రభుత్వం. ఏమో ఎరుపునాంపల్లి పోతున్నాం.
ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు మీరు? ఇంతకుముందు టికెట్ ఎంత పెట్టేవాళ్ళు?
ఇరవై ఐదు.
ఇప్పుడు మిగిలిపోయింది
ముప్పై
మిగిలిపోయింది ఉచిత బస్సు పథకం ఎలా ఉంది?
ముప్పై రూపాయలు మిగిలిపోయింది.
మేము ఇంకా ఫస్ట్ టైం ఎక్కేది.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా బాగానే ఉంది, లేడీస్కి సపోర్ట్గా ఉంటుంది గవర్నమెంట్ నుంచి.
ఫ్రీగా వచ్చినాం సార్.
ఎట్లా అనిపిస్తుంది?
మాకు సంతోషంగా ఉంది సార్.
పెట్టింది కదమ్మా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
ఇన్నాళ్ళు టికెట్ పెట్టి తిరిగారు కదా.